BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన బదిలీలు జరుగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు జరుగుతున్నప్పటికీ మరి గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగుల బదిలీలు కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు వారి యొక్క వ్యక్తిగత లాగిన్లో మరి ఇప్పటికే బదిలీలకు దరఖాస్తు చేసి ఉన్నారు. కాకపోతే ప్రస్తుతం మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ మరియు వార్డ్ సచివాలయ బదిలీలకు తాత్కాలికంగా కొద్ది మందికి బ్రేక్ అనేది ఇవ్వడం జరుగుతోంది. మరి ఎందుకు బ్రేక్ అనేది ఇస్తూ ఉన్నారు, కొద్ది మందికి మరి బదిలీలు ఉండవు అనే విషయం అయితే ప్రస్తుతం అర్థమవుతుంది. ఎందుకోసం అనేది అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో బదిలీలకు తాత్కాలిక బ్రేక్. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల ఉద్యోగుల బదిలీలు తాత్కాలికంగా వాయిదా పడ్డాయి. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం గురువారం కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి. కొన్ని కేటగిరీల్లో ఉద్యోగులను బదిలీ చేసినా సెప్టెంబర్లో పింఛన్ల పంపిణీ దృష్ట్యా తదుపరి ఆదేశాలు వెలువడే వరకు వారిని రిలీవ్ చేయొద్దని కలెక్టర్లకు రాష్ట్ర సచివాలయాల శాఖ బుధవారం ఉత్తర్వులిచ్చింది. వ్యవసాయ పనులు, సీజనల్ వ్యాధుల దృష్ట్యా ఈ పంట నమోదు, వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ, పశుసంవర్ధక, మత్స్య సహాయకులు, గ్రేడ్ 3 ఏఎన్ఎంలు, వార్డ్ హెల్త్ కార్యదర్శులను బదిలీల ప్రక్రియ నుంచి తాత్కాలికంగా మినహాయించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చాకే వీరి బదిలీల ప్రక్రియను చేపట్టాలని కలెక్టర్లకు సచివాలయాల శాఖ సూచించింది. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. సచివాలయ ఉద్యోగుల బదిలీల్లో ట్విస్ట్, 6 కేటగిరీల ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం బ్రేక్. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లోని 6 కేటగిరీల ఉద్యోగులకు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బ్రేక్ వేసింది. ప్రస్తుతం వ్యవసాయ పనులు కొనసాగుతున్నందున grade 2 village agriculture assistant, village horticulture assistant, village sericulture assistant, గ్రామ పశుసంవర్ధక అసిస్టెంట్, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్లను ప్రస్తుత బదిలీల ప్రక్రియ నుంచి మినహాయించినట్టు గ్రామ మరియు వార్డ్ సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. అలాగే రాష్ట్రంలో అంటువ్యాధుల నియంత్రణకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున గ్రేడ్ 2 ఏఎన్ఎంలను కూడా బదిలీల నుంచి మినహాయించినట్లు తెలిపారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఆయా కేటగిరీల ఉద్యోగుల బదిలీలు చేపట్టవద్దని అన్ని జిల్లాల కలెక్టర్లకు స్పష్టం చేశారు. పింఛన్ల పంపిణీ పూర్తయ్యే వరకు నో రిలీవ్. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేసే మిగిలిన కేటగిరీల ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కూడా ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరు నాటికి బదిలీల ప్రక్రియ ముగియనుంది. కానీ సెప్టెంబర్ 1 నుంచి మొదలయ్యే పింఛన్ల పంపిణీ పూర్తయ్యే వరకు గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగులను రిలీవ్ చేయొద్దని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు గ్రామ మరియు వార్డ్ సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ బుధవారం మరో ఉత్తర్వులు జారీ చేశారు. పింఛన్ల పంపిణీ పూర్తయిన తర్వాత మాత్రమే ఉద్యోగులకు రిలీవింగ్ లెటర్లు ఇవ్వాలని స్పష్టం చేశారు. ఒక పక్క మరి సీజనల్ వ్యాధులు, మరో పక్క మరి వ్యవసాయాలకు సంబంధించినటువంటి పనులు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో మరి కొద్ది మందికి ఈ బదిలీల నుంచి మినహాయింపు ఇవ్వడం, మరి కొద్ది మందికి మరి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉంది కాబట్టి కొద్ది మందికి పింఛన్ల పంపిణీ ప్రక్రియ అనేది పూర్తి అయిన తర్వాత వారిని రిలీవ్ చేయండి అంటూ ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. మొత్తానికి గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఉద్యోగుల బదిలీల ప్రక్రియ అనేది ఈ విధంగా జరగబోతోంది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అనేవి బదిలీల ప్రక్రియలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొత్తానికి ఈ బదిలీల ప్రక్రియ అనేది ఈ నెల చివరికల్లా పూర్తి చేయాలని అనుకున్నప్పటికీ మరి వచ్చే నెలలో కూడా ఈ బదిలీల ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. మరి ఇది ప్రస్తుతం గ్రామ మరియు వార్డ్ సచివాలయాలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డ్ సచివాలయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.